ఫిబ్రవరి ఏడున జరిగేటటువంటి లక్ష డప్పుల వెయ్యి గొంతుల ప్రోగ్రాంని మాదిగ మాదిగ ఉపకులాలు హైదరాబాద్లో జరిగేటటువంటి బహిరంగ సభకు విచ్చేసి సభను విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. గత ముప్పై సంవత్సరాల నుండి సుదీర్ఘమైనటువంటి పోరాటంలో ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చే చేసినటువంటి విషయం ప్రతి ఒక్కరు తెలిసినటువంటి విషయమే. కానీ ఈరోజు అన్ని కమిషన్లు అనుకూలంగా ఇచ్చినా, అన్ని అన్ని పార్టీలు మద్దతు పలికినా, అటు రాష్ట్రపతి, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు సంఘీభావం తెలిపిన ఇది కాలయాపన చేసే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్మానం ఏదైతే ఉన్నదో దాన్ని వ్యతిరేకిస్తూ మళ్ళీ సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మ ధర్మశాసనంతో, ఏడుగురు సభ్యులతోటి ధర్మశాసనంతో తీర్పుని వెలువడేయడం జరిగింది. తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకొని ఈ దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ముందర మేమే చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు ఏడున జరిగేటటువంటి సభను వర్గీకరణ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మేము సావు డప్పు కూడా కొడతామని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.